ప్రైజ్ లార్డ్ అండి. మనము దేవుని వాక్య ధ్యానం కోసం పరమగీతము 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయల్లో పుట్టు పద్మము వంటి దానను. ఇక్కడ సొలొమోను గారు షారోను అనే పొలం గురించి చెప్తూ ఉన్నారు. మరి షారోను అనే ఈ పొలములో నేను పుష్పం వంటి దానను అనే విషయాన్ని ఆయన రాస్తూ ఉన్నారు. పరమగీతము గనక మనము గమనించినట్లయితే ఈ గ్రంథమంతా కూడా దేవునికి సంఘానికి మధ్య ఉన్న ప్రేమకు సాదృశ్యంగా వ్రాయబడింది. అంటే ఆత్మీయ స్థితిలో దేవుని యొక్క ప్రేమ, ఆయన యొక్క అగాపే ప్రేమ మరి సంఘానికి ఏ విధంగా ఉందో, మరి దేవునికి వధువు సంఘానికి ఎలాగా ఆ యొక్క సంబంధం ఉందో ఆ యొక్క విషయాన్ని ఆత్మీయ స్థితిలో వర్ణిస్తూ సొలొమోను గారు పరమగీతాన్ని వ్రాయడము జరిగింది. కాబట్టి ఆ షారోను అనే పొలము గొప్ప ఉద్యానవనంగా, ఒక గ్రేట్ గార్డెన్గా పిలువబడిందండి. మరి దాంట్లో ఒక పుష్పముగా నేను ఉన్నాను అంటే మరి ఆ యొక్క పొలం పేరే షారోను పొలము. అంటే దేవుని యొక్క గొప్ప ఏర్పాటు ఏంటంటే యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చి ఆ షారోను పొలము వలె దాంట్లో ఎలాగైతే ఎన్నో అందమైన మంచి సువాసనిచ్చే పువ్వులు ఉన్నాయో అలాగా ఆయన జీవితం యొక్క మాటలు, ఆయన యొక్క బాటలు చుట్టూ ఉన్న లోకానికి ఆ రీతిగా ఉన్నాయని ముందుగానే సొలొమోను గారు ఆధ్యాత్మిక ధ్యానంలో ఈ యొక్క మాటలు వ్రాయడం జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు వారు అటువంటి షారోను పుష్పముగా ఈ లోకంలో ఆయన పుట్టి పెరిగి ఆయన పరిమళాన్ని, ఆయన ప్రేమ అనే పరిమళాన్ని అనేక మందికి వ్యాప్తి చేసి ఆయన ఉన్నతమైన రక్షణ అనేక మందికి ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఆయన ఒక రోజా పువ్వు వలె తొక్కబడ్డారు, నలగొట్టబడ్డారు. అయితే ఆయనలోంచి వచ్చిన ప్రేమ అనేక మందిని తాకింది, అనేక మందిని రక్షించిందండి. కాబట్టి మరొక మారు దేవుడు మనల్ని అటువంటి ప్రేమతో మనల్ని ఈరోజు నింపుతూ ఉన్నారు. కాబట్టి మన జీవితంలోనికి మరొక్కసారి దేవుని యొక్క శక్తిని, కృపను ఆహ్వానించినట్లయితే ఉన్నతమైనటువంటి దీవెన మన జీవితంలో పొందుకుంటాం. అవును, మరి ఆ యొక్క శ్రేష్టమైన షారోను పుష్పము మనకి బహుమానంగా దేవుని ద్వారా ఇవ్వబడిందండి. కాబట్టి యేసుక్రీస్తు వారి లోకంలో అటువంటి గొప్ప బహుమానంగా మన యొద్దకు రావడము జరిగింది.
వరల్డ్లో మనం చూస్తే ఈ రోజున పర్ఫ్యూమ్స్ అనేకమైన కంట్రీస్లో చాలా పెద్ద మార్కెట్ నడుస్తుంది. అసలు మామూలు వస్తువుల కంటే ఈ పర్ఫ్యూమ్స్ సంబంధించి ఈ యొక్క బిజినెస్ చాలా విస్తరించింది. అంటే మానవులకు సాధారణంగా మంచి వాసన అంటే సువాసన, ఆ యొక్క సెంట్ స్మెల్ అనేది అందరికీ కూడా ఇష్టమే. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సెంటు డెఫినెట్గా ఇష్టపడతారు. అయితే సెంట్ అనేది అందరికీ ఇష్టమే. మరి సహజంగా మన ముక్కు కూడా మంచి వాసన కోరుకుంటుంది కదా. అలాగే ఆత్మీయ స్థితిలో పరిమళ తైలం వలె ఆ యొక్క ప్రశస్తమైన వాసనను యేసుక్రీస్తు వారు వెదజల్లారండి. లోకము మాలిన్యముతో నిండి ఉంది, పాపం చేత అంటుకొని ఉంది, శాపం చేత అంటుకొని ఉంది. అయితే వాటన్నిటి నుంచి కూడా దేవుడు సర్వలోకాన్ని విడిపించడానికి ఆయన గొప్ప కృపని చూపించడం జరిగింది. కాబట్టి ఎందరైతే ఆ షారోను పుష్పమును వారి జీవితంలో పెట్టుకుంటారో వారి జీవితము బ్యూటిఫుల్గా, లవ్లీగా, ఫ్రేగ్రెంట్గా తయారవుతుందండి. అందుకనే డిఎల్ మూడీ అనే భక్తులు ఒకసారి ఇలా చెప్పారు, Whoever has the word of God in their heart has the sweet and lovely fragrance which refreshes our soul by the Spirit of Lord అని చెప్పడం జరిగింది. కాబట్టి డిఎల్ మూడీ గారు చెప్పినట్టుగా ఎవరి జీవితంలో అయితే దేవుని యొక్క వాక్కు అనే పుష్పం ఉంటుందో ఆ షారోను పుష్పం ద్వారా వారు మరి వారి హృదయంలో నూతనమైన ఆత్మను పొందుకొని మారుమనసు అనుభవాన్ని వారు ఎన్నో విషయాల్లో మరి వెనక్కి పడిపోతూ ఉంటే, మార్చుకోలేని పరిస్థితుల్లో ఉంటే, వారి బలహీనతల్లో దేవుని యొక్క ఆత్మీయ సువాసన వారిని తాకి వారిని నూతనంగా మారుస్తుంది అని చెప్పారు. కాబట్టి దేవుని వాక్యం కూడా అదే చెప్తుందని నేను మీతో పంచుకున్నాను. కాబట్టి దేవుని విశ్వాసులారా, మరొకసారి మీ హృదయాన్ని దేవునికి అర్పించి, ప్రభువా నాతో మాట్లాడండి, నా జీవితాన్ని మార్చండి అని ఎవరైతే పూర్ణ హృదయంతో పూర్ణ విశ్వాసంతో అడుగుతారో అటువంటి జీవితాన్ని దేవుడు మారుస్తారండి. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవ, సమయంలో మీ వాక్యం పరమగీతంలో ప్రభా ధ్యానించాం. మీరు ప్రభా మరి షారోన్ పుష్పం వలె మా జీవితంలో మరి ఫలించడానికి వచ్చారు ప్రభా. వికసించి మంచి పరిమళాన్ని మాకు ఇవ్వడానికి మా హృదయాల్లో మా జీవితాల్లో మీరు ప్రభా ఇచ్చినటువంటి స్థితిని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. దేవ, మరొక మారు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా జీవిత యాత్రలో ప్రభా మీ సహాయము, మీ కృప, కాపుదల మాకు ఎంత అవసరం ప్రభా. మరి అటువంటి రీతిగా మమ్మల్ని అందరినీ నింపి ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని దర్శించి బహుబలముతో మీ ఆత్మతో మీ యొక్క షారోను పుష్పమనే ఆ యొక్క మధురమైన సువాసనతో వారి జీవితాలను బహుగా నింపమని యేసు నామమున వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.